క్రీస్తునందు నా ప్రియ దేవుని వారలారా, దోషం, పాపం, మూర్ఖత్వం వీటిని గూర్చి పరిశీలన చేద్దాం. బైబిల్ ప్రకారంగా దోషమనగా పాపం. ఆధ్యాత్మికంగా దేవుడిచ్చిన ఆజ్ఞలను తిరస్కరించి వాటిని పాటించకుండా తన చిత్త ప్రకారం నడుచుకోవడమే పాపం. అందుకే ఆదాంకు మరణశిక్ష వచ్చింది. ఈనాటికి అదే మరణం అందరికీ సంక్రమిస్తుంది. మూర్ఖత్వం అనగా అవివేకం కలిగి మూర్ఖ ప్రవర్తన ప్రవర్తిస్తూ మొండితనంతో ఇంగిత జ్ఞానం లేక రాబోయే మేలు విషయమై ఆలోచించకుండా ఈనాడు ఉంటే చాలు సుఖం, ఆనందం, తృప్తి అని భావించుకొని తన దారిలో నడిచేవాడే మూర్ఖుడు. తన ఎదుటనున్న మార్గం సరైనదిగా కనబడుతుంది, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుంది అనే విషయము తెలుసుకోక పాపం చేయువాడే మూర్ఖుడు. ప్రమాదం దాగి ఉంది. జాగ్రత్తగా ఆత్మను కాపాడుకోవాలి. అప్పుడే మూర్ఖత్వాన్ని వదిలి జ్ఞానవంతుడుగా ఉండడానికి అవకాశం ఉంటుందని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. పాపం అంటే దేవుడు నియమించిన కట్టడ లేక నీతి న్యాయాలు తన సొంత కోరిక మేరకు దేవుని ప్రక్కకు పెట్టి తన కోరిక తీర్చుకొని రోగాన్ని, మరణాన్ని కొని తెచ్చుకోవడమే పాపానికి ఫలితం. అదే పాపం. విన్నారు కదా, దోషం చేయకుండా, మూర్ఖునిగా ఉండకుండా, పాపం చేయకుండా యేసుక్రీస్తులాగా పరిశుద్ధునిగా జీవించి నిత్యరాజ్యాన్ని సంపాదించుకునే అర్హత కలిగిన వ్యక్తిగా ఈ దేహంలో ఆత్మ ఉండగానే రాబోయే నిత్య జీవం కొరకు నిరీక్షణ కలిగి ఎంతో జాగ్రత్త కలిగి జీవిస్తే ఎంత బాగుంటుంది ప్రియమైన దేవుని వారలారా.